శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈసారి నవంబర్ రాశి ఫలాలు 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి దాంట్లో భాగంగా ఈ 28 మామూలుగా 1వ తారీఖు నవంబర్ 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు మనం చెప్పుకుంటాము. కానీ ఈ 28వ తారీఖు గ్రహణము అనేటువంటిది వచ్చిన దాని వలన గ్రహణ సమయములో ఉండేటువంటి గ్రహస్థితుల ప్రభావము చేత ఒకటి, తర్వాత నవంబర్ 4వ తారీఖు శని వక్రగతి నుండి సవ్యగతిలోకి వస్తున్నాడు. వక్రదృష్టి నుంచి సవ్యదృష్టికి వస్తున్నాడు. సవ్యదృష్టికి వచ్చేటువంటి దాని వల్లను ఈ రెండిటి వల్లను అన్ని రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తూ ఉన్నాను. చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి గ్రహణ సమయములో ఉండేటువంటి గ్రహస్థితుల వలన అన్ని రాసుల వాళ్లకు కూడా. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పునఃపరిశీలన చేసుకుంటే మీకే మంచిది అని తెలియజేస్తూ, మీనరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినను నవంబరు 4వ తారీఖు నుండి శని వక్రగతి నుండి సవ్యదృష్టికి రావడము చేతను, అలాగే అక్టోబరు నెల 28వ తారీఖు చంద్రగ్రహణము నాడు ఉండేటువంటి గ్రహాల పరిస్థితి దృష్ట్యా వాటి వాటి స్థానాల్లో ఉండేటువంటి దాని ప్రభావం చేత మీనరాశి వాళ్లకు మిశ్రమ ఫలితాలుగా ఉన్నా కూడా కొంతవరకు యోగదాయకముగానే ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులు కొంతవరకు నెరవేర్చుకోవటము, అనూహ్యముగా బంధువులు దూరమైనటువంటి వాళ్ళు దగ్గర కావటము, మీరు కూడా దగ్గర కావాలి అనేటువంటి ప్రయత్నము చేయటము, సహజముగా దైవానుగ్రహము అనేటువంటిది చాలా పరిపూర్ణముగా మీరు నిరంతరము చెప్పకనే దైవానుగ్రహంతో మీరు భగవంతుణ్ణి ధ్యానించటము, ఏమి చేసుకుంటే మంచిది అనేటువంటి ఆలోచనతో మీరు ఉండటము జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు మీ మనస్సుకు తగ్గట్టుగా మీరు కోరికలు ఏమైనా చేసుకోవచ్చును. మీకు కొంతవరకు జరిగేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అంత తీసేసేదానికి లేదు వ్యవహారం. కనుక ఈ మాసం అంతా కూడా అంటే నవంబరు మాసములో మీకు ఖచ్చితముగా ఒక మలుపు తిరిగేటువంటి విధానం అనేటువంటిది ఉన్నది. అది ఏది అనేటువంటిది చెప్పడం ఒకరు కాదు కదా, రాశిగల వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయితే వాళ్లకు వాళ్లకు ఎవరికి ఎంత మలుపు తిరిగితే మేలో ఆ మలుపు తిరగటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది గాక. మీరు అనుకున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని పెండింగ్లో ఉండటం అనేటువంటిది జరగడం సర్వసాధారణము. దానికి మీరు ఆందోళన చెందాల్సినటువంటి పని ఎంత మాత్రమూ లేదుగాక లేదు. ఏది ఏమైనా మీనరాశి వాళ్లకు నవంబర్ మాసంలో కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ యోగదాయకముగానే ఉన్నదని తెలియజేస్తూ శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ 28వ తారీఖు అక్టోబర్ 28 చంద్రగ్రహణం అనేటువంటిది మనకు పాక్షిక చంద్రగ్రహణం ఉన్నది. అయితే చంద్రగ్రహణము నాడు గ్రహణ సమయములో గ్రహణము పట్టే సమయము, వెడుపు సమయము, తర్వాత పట్టు స్నానము, వెడుప స్నానము అనేటువంటివి, మోక్షకాలము ఏమిటి అనేటువంటివి ఉంటాయి. మనము ప్రతిసారి గ్రహణాలు వచ్చినప్పుడంతా మనం మాట్లాడుకుంటాం. అయితే ఈసారి గ్రహణం అనేటువంటి దానికి ఒక మహోన్నతమైనటువంటి శక్తివంతముగా ఉండబోతుంది. కొన్ని రాసుల వాళ్లకు చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని నవంబర్లో ఇవ్వబోతూ ఉన్నది. గతములో కదా షష్టగ్రహ కూటమి అనేది వచ్చినప్పుడు ఎలా అయితే మాట్లాడుకున్నామో, అలాగే ఇప్పుడు గ్రహణ సమయములో ఉండేటువంటి గ్రహస్థితులు అనుకూలముగా కొంతమందికి చాలా యోగవంతముగా ఉంటూ ఉన్నది. ఏది ఏమైనా గ్రహణ సమయము ఎప్పుడు అంటే తెల్లవారుజామున 1:10 నుండి 2 చిల్లర వరకు ఉన్నది. కానీ 2:30 వరకు అయితే దీంట్లో 1:50 వరకు మనం తీసుకుంటున్నాం. అయితే మాకేమిటి సంబంధము? గ్రహణము తెల్లవారుజామున కదా, పడుకొని ఉంటాము కదా, అందున చంద్రగ్రహణము, ఆ సమయంలో మేము చేసేది ఏముంటుంది అనేటువంటి భావన కలగవచ్చు. అయితే ఈ గ్రహణ సమయంలో మనకు చంద్రగ్రహణము కాబట్టి సాయంకాలము సూర్యాస్తమయము అనేటువంటిది జరుగుతూనే చంద్రోదయం అనేటువంటిది కూడా జరుగుతుంది. సూర్యచంద్రుల యొక్క ఆగమనము మాత్రము ఒకరు వెళ్ళిన వెంటనే ఒకరు రావడం అనేటువంటిది సర్వసాధారణం.
అయితే గ్రహణము తెల్లవారుజామున ఎప్పుడో వస్తుంది కదా, 28వ తారీఖు తెల్లవారుజామున అని మనం అనుకున్నా కూడా, కానీ సాయంకాలము నుండే చంద్రుడు రావటము వలన చంద్రుడి యొక్క గ్రహణానికి గురి అవుతూ ఉండేటువంటి చంద్రుడు కాబట్టి సాయంకాలము నుండే గర్భవతులు ఎవరైనా చిన్నపిల్లలు కానీ గర్భవతులు కానీ ఉంటే చూడరాదు అనేటువంటిది ఒక పద్ధతి విధానం. అయితే అలాగే గర్భవతులు వీళ్ళు ఏది తరగటము కానీ, కత్తరించడము కానీ, సూది దారముతో కుట్టడము, అల్లికలు ఇట్లాంటివి చేయడము కానీ చెయ్యకుండా మామూలుగా ఉంటే మంచిది. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి శిశువు పూర్ణ కళలతో రావాలి కాబట్టి బయటికి ఇలాంటివి చేయటం అనేటువంటిది కొన్ని అడ్డంకులకు దారితీస్తుంది కాబట్టి చేయొద్దండి, నిషేధం అనేటువంటిది తెలియజేయబడుతుంది. ఇక తర్వాత విషయానికి వస్తే చంద్రగ్రహణము కానీ సూర్యగ్రహణము కానీ ఏదైనా గ్రహణాలు అని అనుకున్నప్పుడు ఇప్పుడు చంద్రగ్రహణం మనకు నడుస్తుంది. మాకేమిటి సంబంధము చంద్రగ్రహణముతో? పూజలు కార్యక్రమాలు చేసుకునేటువంటి అయ్యవార్లకు మాత్రమే కదా, మాకేమి సంబంధము అని అనుకోవచ్చునుగాక. అయితే గ్రహణ సమయాన్ని గనక ఎవరైతే జాగ్రత్తగా వినియోగించుకుంటారో, మనము మామూలు సమయములో ఒక్కసారి చేస్తే సహజముగా ఏదైనా ఒకసారి చేస్తూ ఉంటాం, కానీ దానికి ఒకంత ఫలితం ఉంటుంది. కానీ గ్రహణ సమయములో మామూలుగా ఒక్కసారి చేస్తే దానికి 3 రెట్ల ఫలితం అనేటువంటిది ఉన్నది శాస్త్రములో. ఆ గ్రహణ సమయములో మనము ఏదైతే కోరుకుంటామో నిరంతరము దాన్నే మననము చేస్తూ ఉంటామో, నాకు ఈ పని కావాలి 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 అంటే మీకు 3 రెట్లు ఫలితం అనేటువంటిది వస్తుంది. మా అమ్మాయికి వివాహము కాలేదు, మా అబ్బాయికి ఉద్యోగం రాలేదు, మా వారికి ట్రాన్స్ఫర్ కాలేదు, మాకు ఒక మంచి అభ్యున్నతి లేదు, మాకు ఒక దారి దొరకడం లేదు, మా జీవన గమనానికి ఒక దిక్కు దివాణం అనేటువంటిది లేదు అనేటువంటివి ఏవేవో కోరికలు, ఎన్నో రకాల ఇబ్బందులు, అనేక రకాల కోరికలు ఉంటాయి మానవాళికి. అయితే ఆ కోరికలు మామూలుగా ఏదో మంత్రాలు చదువుకొని మంత్రాలు బీజాక్షరాలే మననము చెయ్యాలి అని ఎక్కడా లేదు. మేము చేసేది మేము చేస్తాం, కానీ మీరు కోరుకోవలసినటువంటిది ఎవరైతే సహజముగా మీరు గనక ఆ సమయములో లేచి స్నానము చేసి ఆ ఒక గంట పాటు, ఆ 50 నిమిషాల పాటు గనక మాకు ఇదే కావాలి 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 అని అనుకుంటారో అది తప్పకుండా మీకు నెరవేరడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఆ సమయము అటువంటిది. ఎందుకంటే ఆ సమయంలో గ్రహణ వ్యధ అని అంటాం. అంటే గ్రహణ వ్యధ అని ఎందుకంటాము అంటే, గ్రహాలు చంద్రుడు రాహువు మింగబడుతూ ఉండేటువంటి సమయములో చాలా వ్యధకు లోనవుతాడు. చంద్రుడు మానఃకారకుడు కదా మామూలుగా జాతక ప్రకారముగా. అటువంటి చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మన మనస్సంతా కూడా సంతోషముగా బాగుండాలి, భవిష్యత్తులో మన మనస్సుకు తగ్గట్టు జరగాలి, మన మనస్సు ఏది కోరుకుంటే అది జరగాలి అని అనుకున్నప్పుడు ఈ చంద్రుడి యొక్క అనుగ్రహమే మనకు అవసరం. ఒక రకంగా రాహువు మింగి మళ్ళీ వదిలిపెట్టడం అనేటువంటిది జరిగినప్పుడు చంద్రుడు కూడా ప్రక్షాళన గావింపబడుతూ ఉన్నాడు. మనము ఎలా అయితే నదీ స్నానము చేసి ప్రక్షాళన అవుతున్నామో అలాగే రాహువు నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటికి రావడం అనేటువంటిది కూడా ఒక రకమైనటువంటి ప్రక్షాళనే. ఒక రకంగా బాధ ఉండవచ్చు, కానీ ప్రక్షాళన కావటం అనేటువంటిది జరుగుతుంది. వచ్చిన తర్వాత చంద్రుడి యొక్క ఆయన యొక్క తీక్షణత చాలా పెరుగుతుంది కూడా, మళ్ళీ మనం అది కూడా గమనించాలి. అందువలన చంద్రుడి యొక్క అనుగ్రహం అందరికీ అవసరమే కనుక ప్రతి వాళ్ళు కూడా చేతనైనటువంటి వాళ్ళు 1:10 నిమిషాలు, 1 గంట 10 నిమిషాల సమయములో స్నానము చేసి పట్టు స్నానము, ఆ 1:50 నిమిషాల వరకు గనక ఎవరైతే మీకు కావాల్సినటువంటి పనుల యందు శ్రద్ధ పెట్టి కాస్త మననము చేసుకుంటారో ఒక గంట పాటు, నా కొడుకు ఇది కావాలి, నా కొడుకు ఉద్యోగం రావాలి, అలా మా ఆయనకు ఇంకోటి ఏదో మంచి ట్రాన్స్ఫర్ కావాలి, ఉన్నతమైనటువంటి స్థితి రావాలి, మాకు ఒక ఇల్లు కావాలి, మాకు ఒక కారు కావాలి, ఏ కోరికలైనా కావచ్చుగాక, అన్నీ సముచితమైనటువంటివి, ఏది తప్పు కాదు. అలా కోరుకోగలిగినటువంటి వాళ్ళు ఆ సమయాన్ని గనక సద్వినియోగము చేసుకుంటే మేలు జరుగుతుంది అని తెలియజేస్తున్నాను. ఇది గ్రహణ సమయంలో ఉండేటువంటిది. అందుకని ఈ నెల ఈ గ్రహణము అనేటువంటిది రావటము వలన కొంతమందికి మేలు జరిగే అవకాశము కూడా ఉన్నది అని తెలియజేస్తూ జయోస్తు.